శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yogavasistam వైరాగ్య ప్రకరణం 15వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో దశరథ మహారాజు శ్రీరాముణ్ణి విశ్వామిత్రుని వెంట పంపనని మృదువుగా చెప్పేశారు. చెప్పిన తర్వాత కూడా ఆయన మనసులో పాపం కల్లోలం ఉంది. ఎలాగంటే విశ్వామిత్ర మహర్షిని కోరికను ఎలా తీర్చాలి అన్నటువంటి ఆ సంశయంతో సతమతమవుతున్నారు దశరథ మహారాజు. సరే, వెంటనే ఈ దశరథుని మాటలు వింటూనే విశ్వామిత్రుడికి తటాలు లేచి నిలబడ్డాడు. ఆయన రియాక్షన్ అనమాట. వెంటనే కోపంతో లేచి నిలబడ్డాడు. రాజా, నా కార్యం నెరవేరుస్తానని మాట ఇచ్చావు, ఇప్పుడు ఇచ్చిన మాటను నువ్వు వెనక్కి తీసుకుంటున్నావు. రఘువంశంలో పుట్టినటువంటి నీకు ఇది తగుతుందా అని సూటి ప్రశ్న వేశాడు మహర్షి. ఏంటయ్యా, సింహం ఎక్కడన్నా లేడవుతుందా? పూర్ణ చంద్రునిలో ఉష్ణ కిరణాలు వచ్చేటువంటి అవకాశం ఏదైనా ఉంటుందా? మరి రఘువంశంలో పుట్టినటువంటి నీకు మాట తప్పేటువంటి అగత్యం ఎందుకు పట్టింది మహారాజా? సరే, మంచిదే, నీవు నా కోరికను తీర్చలేదు కదా, అలాగే నువ్వు బాగా మంచిగా ఉండయ్యా, మంచిది, నువ్వు నీ బంధువులతో హాయిగా సుఖంగా ఉండు అంటూ ఒక నిరసనమైనటువంటి ఆ వాక్యాలతో ఆయన ఆ ఆవేశాన్ని ప్రదర్శిస్తాడు విశ్వామిత్ర మహర్షి. ఆ మహాత్ముడైనటువంటి విశ్వామిత్రుని యొక్క ఆ కోపానికి భూమండలం ఒక్కసారి గడగడ వణికిందట. దేవతలందరూ భయపడ్డారు, అయ్యో ఏదో ఉత్పాతం జరుగుతోంది అని, జరగబోతోంది అన్నటువంటి భయం దేవతలందరిలో కనపడింది అనమాట. వెంటనే వశిష్ఠ మహర్షి వచ్చారు. వచ్చి విశ్వామిత్రుని మెల్లగా అనునయ వాక్యాలు పలుకుతారు వశిష్ఠ మహర్షి. కొంచెం చల్లబరుస్తారనమాట. పరిచి వశిష్ఠ మహర్షి దశరథుని పక్కకు పిలుస్తారు. పిలిచి, మహారాజా, నీకు ఇది యోగ్యత కాదు. నీవు సాక్షాత్తు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన ధర్మమూర్తివి, సద్గుణ సంపన్నుడవు, నీవు ధీరుడవు, ధర్మంలోను కీర్తిలోను నువ్వు ముల్లోకాల్లో దశరథుడు అంటే ఒక గొప్ప కీర్తి ఉందయ్యా. దశరథుడు అంటే అంత మంచి పేరుంది ముల్లోకాలలో. మరి అట్లాంటి నీవు మాట తప్పినవాడు అవడం ఏమాత్రము తగదు. ఇక్కడ చూడండి, మహర్షులు గురువులు ఆ యొక్క ధర్మాన్ని నిలబెట్టడంలో పాలకులకి ఏ విధంగా వీళ్ళు సలహాలు ఇస్తున్నారో, ఏ విధంగా వాళ్ళ యొక్క మార్గాన్ని మళ్లిస్తున్నారో మనం ఇక్కడ గమనించుకోవాలి.
స్వధర్మాన్ని పాలించవయ్యా, ధర్మాన్ని ఎప్పుడు వదలొద్దు. నీ స్వధర్మం క్షత్రియ ధర్మం, క్షాత్ర ధర్మం నీది. క్షత్రియుడి బాధ్యత ఏంటి? లోకంలో వచ్చిన కంటకాలు కానీ, ప్రజలకు ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, ప్రజా బాహుళ్యంలో జనసామాన్యంలో ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు వాటిని తీర్చాల్సిన బాధ్యత రాజుగా నీ ధర్మం, మీ స్వధర్మం అది. మన స్వధర్మాన్ని పుత్ర వ్యామోహంతో ఎలా నువ్వు మరుస్తావు? కాబట్టి ధర్మాన్ని నిలబెట్టాలా, వదలొద్దు ధర్మాన్ని, ధర్మచ్యుతి జరగొద్దు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా చెప్తున్నారు దశరథ మహారాజుతో, ఏమనుకుంటున్నావు అసలు విశ్వామిత్ర మహర్షిని గురించి? నీవు లోక పూజ్యుడినా? ఈ మునీంద్రుని మాట నీవు తప్పక శిరసావహించు. మాట తప్పావంటే నువ్వు ఇప్పటి వరకు ఆర్జించినటువంటి పుణ్యం అంతా కూడాను నశిస్తుంది. కాబట్టి నా మాట విని రాముణ్ణి మునితో పంపు అంటూ, మహారాజా ఆడిన మాట తప్పితే మహారాజుగా ఉండి నీవే, ఇది బాగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. నీవు మహారాజుగా ఉన్నటువంటి నువ్వే ఆడిన మాట తప్పితే ఇక మాట నిలబెట్టుకునే వాళ్ళు ప్రజలు ఎవరుంటారయ్యా? నువ్వు ఎలా ఆచరిస్తే నీ ఆచరణ బట్టే ప్రజలుంటారు. యథా రాజా తదా ప్రజ. కాబట్టి నీవిది గుర్తుంచుకో. పైగా చిన్నప్పటి నుండి నేను రాముణ్ణి, శ్రీరాముణ్ణి, శ్రీరామచంద్రుణ్ణి గమనిస్తున్నటువంటి గురువును. రాముని యొక్క పరాక్రమం యొక్క సంగతి నీకంటే నాకు బాగా తెలుసు. అతను విశ్వామిత్రుని యొక్క యాగ రక్షణకై వెళ్ళి విశ్వామిత్రుడు రక్షణలో కనుక ఉన్నప్పుడు అతన్ని ఎవ్వరు, ఏ రాక్షసులు కూడా ఏమీ చేయలేరు. అసలు ఈ విశ్వామిత్రుడు ఎవరనుకుంటున్నావు నువ్వు? రూపుదాల్చిన ధర్మస్వరూపం ఇతను, మహాతపోనిధి. తపోబలంలో కానీ బుద్ధి బలంలో కానీ ఈయనకు మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు సుమా. సకల అస్త్రాలు తెలిసినవాడు. దేవతలు, రాక్షసులు, ఋషులు, యజ్ఞాలు, గంధర్వులు అందరూ కలిసినా కూడాను ఈ మునీశ్వరుడికి సాటి రారు. ఇంకా చెప్పేదా ఈయన యొక్క బలగం గురించి? వీరు రాజ్యాధిపత్యాన్ని వహించేటప్పుడు, స్వీకరించేటప్పుడు చాలా ప్రభావవంతమైనటువంటి అస్త్రాలను కృశాశ్వుడు అనే ముని ఈయనకు ప్రసాదించాడు. ఆయన కృశాశ్వుడు ఎవరో తెలుసా? దక్ష ప్రజాపతికి యొక్క పుత్రికల్లో ఇద్దరు పుత్రికలు జయా, సుప్రభ. ఆ జయా సుప్రభలను వివాహం ఆడినటువంటి మహానుభావుడైన ఆ జయ ద్వారా సుప్రభ ద్వారా వీరికి 100 మంది పుత్రులు జన్మించారు. అందులో 50 మంది జయాపుత్రులు. ఈ జయాపుత్రుల్ని కామాచారులు అంటారు. వీళ్ళు యొక్క స్పెషాలిటీ ఏంటంటే అసురులను సంహరించడంలో మిక్కిలి సమర్థులు వీళ్ళు. రాక్షసుల్ని ఎలా మెళుకువతో సంహరించాలో సిద్ధహస్తులు వీళ్ళు. అలాగే సుప్రభ కొడుకులు కూడా వాళ్ళని కూడా దుర్దర్శులు వీళ్ళు. వీరు మహాబలవంతులు, అజేయులు వీళ్ళు, భీకరాకారులు. వీళ్ళు కుశాశ్వుని ఈ 100 మంది బిడ్డలు, మహా తేజస్ సంపన్నులైనటువంటి ఈ 100 మంది బిడ్డలు రుద్రులతో సమానమైన వాళ్ళయ్యా. వీళ్ళు నిరంతరం ఆ మునీంద్రుని విడువక సేవిస్తూ ఉంటారు. కాబట్టి విశ్వామిత్ర మహర్షికి ఇంతటి బలగం ఉంది. విశ్వామిత్ర మహర్షితో రాముణ్ణి పంపితే రాముడికి ఏమవుతుందోనన్నటువంటి బెంగ నీకొద్దు, నీకు శుభమే కలుగుతుంది, నేను చెప్తున్నాను విను అంటూ దశరథ మహారాజుకి హితవు పలికారు వశిష్ఠముని. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.